మిచోంగ్ తుఫాన్ నుంచి ఇంకా తేరుకోని తమిళనాడుని మరొకసారి భారీ వర్షాలు ముంచేశాయి. నాలుగు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ అధికారులు.
కుండపోత వర్షాలు తమిళనాడును వణికిస్తున్నాయి. తిరునల్వేలి, కన్యాకుమారి, తెన్కాసి, తూతుకుడి జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడంతో రెడ్ అలర్ట్ జారీ చేశారు. తిరునల్వేలిలో జనజీవనం స్తంభించింది. పలు గ్రామాలకు వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. కన్యాకుమారి, తిరునల్వేలిలో జలపాతాలను మూసివేశారు. ప్రధానంగా తిరునల్వేలి జిల్లా నీట మునిగింది. తామరభరణి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. భారీ వర్షాలతో పాపనాశనం డ్యాంకు భారీగా వరద నీరు చేరింది. అధికారులు పాపనాశనం డ్యాం నుంచి దిగువకు నీరు విడుదల చేయడంతో పరివాహక ప్రాంతాలు నీట మునిగాయి. దాంతో సహాయక చర్యలు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తిరునల్వేలి జిల్లాకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకుని లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. కన్యాకుమారిలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావడానికి భయపడుతున్నారు. భారీ వర్షాలతో కరెంటు సరఫరాకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. నాలుగు జిల్లాల్లో సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలను రంగంలో దింపారు. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని సూచించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తమిళనాడు దక్షిణ ప్రాంతంలోని అనేక జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి.